ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారికి మార్చి ఇరవై నుండి జీవితంలో జరగబోయే సంఘటనలు వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు కొంచెం భయస్థులుగా ఉంటారు. అంటే కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ కొత్త వ్యక్తులతో మాట్లాడడానికి కానీ మొదట్లో భయపడతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం వీరికి అలవాటైనట్లయితే వీరిదే పై చేయి కింద ఉంటుంది. ఆర్థిక పరంగా జాగ్రత్త ఎంతైతే ఉంటుందో ఖర్చు కూడా అలానే ఉంటుంది. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా కూడా మేష రాశి వారు తనవారుగా భావిస్తారు. అలానే ముఖ్యంగా వీరిలో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి సహజంగానే కోపం అనేది కొంచెం అధికంగా ఉంటుంది. అయితే కోపం వచ్చినప్పుడు మాత్రం అస్సలు కంట్రోల్ అవ్వలేరు. ఏం మాట్లాడతారో కూడా వారికే తెలియదు. ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తులు కూడా కోపంలో వీరు పంతంతో వదిలేసుకున్న సందర్భాలు కూడా జీవితంలో చాలా ఉంటాయి. అయితే ఏదో కోపంలో అనేస్తారు కానీ ఎప్పుడు కూడా ఇతరులు బాధ పెట్టడం కానీ ఎవరైనా తన వల్ల బాధపడితే ఈ రాశివారు అస్సలు తట్టుకోలేరు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి హుందాగా జీవించాలి, ఖరీదైన బట్టలు లేకపోతే ఖరీదైన వస్తువులు ఉపయోగించాలనే కోరిక ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అయితే ఈ మేషరాశి వారి గురించి కొన్ని విషయాలు అయితే చెప్పారు. అయితే ఆయన కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి అంశం కూడా ఎక్కడో చోట నిజమవుతూ వస్తుందని మనం వింటూ లేదా చూస్తూ వస్తున్నాం. సాక్షాత్తు ఆ బ్రహ్మంగారే కొన్ని విషయాలైతే మేషరాశి వారి గురించి చెప్పడం జరిగింది. అవేంటో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. మేషరాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా కొంచెం ఒత్తిడి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇది విద్యార్థుల్లో అయితే కనిపిస్తుంది. అంటే కెరియర్ పరంగా ఎలాంటి తర్వాతి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళాలి, ఎవరిని ఏ విధమైన సమాచారం అడగాలి, ఈ విధంగా సవా లక్ష ప్రశ్నలు అయితే మీ మెదడులో మెదులుతూ ఉంటాయి. దీనివల్ల కొంచెం ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే విద్య పరంగా మీరు కోరుకున్న విధంగా ఫలితాలు ఉంటాయి, కానీ దానికి తగ్గట్టుగా కష్టాన్ని చేయవలసి ఉంటుంది.
ఒత్తిడి మాత్రం విపరీతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అవసరమైన అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు. ఎక్కువగా భయపడుతూ కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో పార్ట్నర్షిప్లోకి వెళ్తారు. కానీ పార్ట్నర్ల నుండి ఆశించిన రీతిలో అయితే సహాయ సహకారం అందకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహం చెందుతారు. కానీ మీకు ఒక అనుభవం వచ్చిందని సరిపెట్టుకొని తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దాని గురించి అయితే నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరంగా అయితే కొన్ని ఖర్చులు కనిపిస్తున్నాయి. కానీ ఖర్చులు అన్నీ కూడా అవసరమైన రూపంలో అంటే ఇన్వెస్ట్మెంట్ల రూపంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే విందు వినోదాలు కాకుండా ఏవైనా అవసరమైన వస్తువులు కొనడం కానీ కొన్ని ఖర్చులు మీకు ఆనందాన్ని ఇస్తాయి. అంటే తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళ్ళడం, ఈ విధంగా డబ్బు అనేది ఖర్చు అవుతుంది. కానీ అవసరమైన రూపంలోనే ఖర్చు అవుతుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా మాత్రం మిశ్రమంగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక సమస్య తీరిన వెంటే ఒక సమస్య వచ్చినట్టు ఇబ్బందులు అనేవి పెరిగిపోతూ వస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీల్లో ఋతుక్రమ సంబంధిత సమస్యలు కానీ, థైరాయిడ్ సంబంధిత సమస్యలు, అలానే చర్మ సంబంధిత సమస్యలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. పురుషులు కూడా ఒత్తిడి ఎక్కువ అవడం, బరువు పెరిగిపోవడం లేదా తగ్గిపోవడం ఇటువంటి సమస్యలు అనేవి ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నిద్రాహారాలు అయితే అస్సలు ఉండవు. సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తూనే ఉంటారు. అనవసరమైన విషయాల గురించి ఆలోచించేయడం కానీ సమయానికి నిద్ర మీద, ఆహారం మీద దృష్టి పెట్టలేకపోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. దీని కొరకు ఖచ్చితంగా మీరు ఆదివారం రోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఖచ్చితంగా సూర్య నమస్కారం అయితే చేసుకోండి. ఏడు ఆదివారాలు కనుక చేసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో విశేషమైన మార్పులు మీరు ప్రత్యక్షంగా గమనిస్తారు. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు సహాయం చేసేవారు ఎవరూ ఉండరు. కానీ ఏదైనా ఒక పని అవ్వట్లేదంటే ఇంకా దానికి వెనకాల వంకలు పెట్టేవారే ఎక్కువగా కనిపిస్తారని చెప్పుకోవచ్చు. మీరు పడుతున్నటువంటి కష్టాన్ని అయితే ఎవ్వరూ అర్థం చేసుకోరు. కుటుంబ సభ్యుల గురించి అయితే అస్సలు ఆలోచించకుండా మీరు ముందుకు వెళ్ళిపోవడమే మంచిది. ముఖ్యంగా కుటుంబ పరంగా మీకు సహాయంగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరంటే మీ యొక్క తల్లిదండ్రులు కానీ లేదా జీవిత భాగస్వామి నుండి, కొన్ని సందర్భాల్లో తోబుట్టువు నుండి కూడా సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే వంశ పారంపర్య స్థిరాస్తుల విషయంలో వివాదాలు పడుతూ ఉన్నారో వారు మాత్రం వాటి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరు ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోవడం మంచిది. స్థిరాస్తుల విషయంలో మాత్రం కొంచెం మీకు మానసికంగా ఒత్తిడి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ పరంగా చూసుకున్నట్లయితే వివాహ పరంగా జీవిత భాగస్వామి విషయంలో మాత్రం వీరికి చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. అయితే వివాహ విషయంలో చాలా తెలివిగానే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవ్వరి మీద కూడా ఆధారపడరు. ఈ రాశివారు కొన్ని సందర్భాల్లో ఎవ్వరు ఎన్ని చెప్పినా పట్టించుకోకుండా తన నిర్ణయం మీదే ముందుకు వెళ్ళిపోతారు. మరి కొన్ని సందర్భాల్లో మాత్రం ఎక్కువగా ఇతరుల యొక్క అభిప్రాయాలకు విలువిస్తూ ఉంటారు. అలానే మేష రాశికి సంబంధించిన వారికి సొంతంగా ఏదైనా చేసుకోవాలని కోరిక ఉంటుందంటే ఎవ్వరి మీద కూడా ఆధారపడటం నచ్చదు. అలానే ఈ రాశివారు ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా అది వెంటనే పూర్తయిపోవాలి. దానికి వాయిదా వేయడం కానీ లేకపోతే ఆలస్యం చేయడం కానీ అస్సలు నచ్చదు. ఎవరినైనా సహాయం అడిగినప్పుడు అవతలి వారు సరిగ్గా కనుక వీరికి సహాయం చేయకపోయినా లేదా సరిగ్గా స్పందించకపోయినా ఇక మరలా వారితో మాట్లాడటం కానీ సహాయం అడగడానికి కానీ ఒప్పుకోరు. అంతటి ఇగో అయితే వీరిలో ఉంటుంది. రాజకీయ పరంగా చాలా బాగా కలిసి రాబోతుంది. ఒకప్పుడు ఎవరైతే రాజకీయ విషయాల్లో మిమ్మల్ని అవమానించి మోసం చేసిన వారు ఉంటారో వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. నూతన రాజకీయ రంగ ప్రవేశాలు చేయడానికి ఇది బాగా అనుకూలమైన సమయం. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు బాగా కలిసి రాబోతున్నాయి కాబట్టి కొంచెం చూసి ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగా కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే ఉంటుంది. అలానే ప్రేమ విషయాల్లో కూడా బాగానే కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఉంటే తొలగిపోవడం, ఒంటరిగా ఉన్నవారికి భాగస్వామి దొరకడం కానీ లేదా మీ యొక్క ప్రేమ విషయాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు సొంతంగా ఏదైనా చేసుకోవాలనే కోరిక, అలానే ఈ సమయంలో విదేశాలకు ఎవరైతే వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నారో వారి ప్రయత్నాలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీలో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతులు అయితే జరుగుతాయి. అలానే మేషరాశి వారు ఖచ్చితంగా కొన్ని పనులైతే చేయవలసి ఉంటుంది. అమ్మవారి ఆరాధన చేసుకోండి. శుక్రవారం ఆవునేతితో కనుక దీపారాధన చేసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.